మీ లైఫ్లో రక్షణ టీవీ యొక్క రోల్ ఏంటి?
రక్షణ టీవీ నాకు పరిచయం అయ్యి దాదాపు ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది. సో ఈ ఐదు సంవత్సరాల్లో రక్షణ టీవీ ద్వారా అనేక మంది ప్రజల వద్దకు నా గళాన్ని నేను వినిపించగలిగాను. ఆ మాధ్యమంగా నాకు తప్పకుండా రక్షణ టీవీ పనిచేసింది. అలాగే అందులో ఉన్న సిబ్బంది నేనంటే చాలా ఇష్టం వాళ్ళకి, నన్ను ప్రేమిస్తారు. అలాగే రక్షణ టీవీ నిర్వాహకులు సహోదరు బెన్హర్ జక్కులు గారు, వారికి నేనన్నా, మా టీం మెంబర్స్ అన్నా, నవీన్ గారు కానివ్వండి, ఎవరైనా మన మా టీం మెంబర్స్ ఎవరైనా కానీ, వారు మేము మా టీం మెంబర్స్లో ఎవరున్నా కానీ వారికి చాలా ఇష్టం. మంచిగా కలిసి పనిచేస్తాం, ఒకే దర్శనం కాబట్టి కలిసి పనిచేస్తాం. సో ఈ విధంగా రక్షణ టీవీ ఒక మంచి ఉపయోగపడే కార్యక్రమాలకు చిరునామా అని చెప్పాలి, ముఖ్యంగా క్రైస్తవ సమాజానికి. ఆ కార్యక్రమాలను సరిగ్గా చూస్తే అది కేవలం క్రైస్తవ సమాజానికే కాదు, అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలే అవి. సో వాటిని డిజైన్ చేసుకోవటానికి, వాటిలో పనిచేయటానికి చాలా స్వాతంత్రం మాకు ఉంది. దాన్ని బట్టి చాలా ఉపయోగపడిందని చెప్పాలి.